తూర్పుగోదావరి జిల్లా తాళ్లపూడి మండలం తాడిపూడిలో గోదావరి నదిలో స్నానానికి దిగి ప్రమాదవశాత్తు చనిపోయిన ఐదుగురు యువకుల కుటుంబాలకు కూటమి ప్రభుత్వం ఐదు లక్షల ExGretia ప్రకటించిందని కొవ్వూరు ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు తెలిపారు. యువకులను కోల్పోయిన కుటుంబాలకు అండగా ఉండాలనే ఉద్దేశంతో ప్రభుత్వ సహాయం చేస్తుందని తెలిపారు. ఇటువంటి ప్రమాదాలు భవిష్యత్తులో జరగకుండా ఇసుక రేవుల దగ్గర కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపడుతున్నామని పేర్కొన్నారు.
ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖుని మహాశివరాత్రి రోజుని కొవ్వూరు నియోజకవర్గం తాళ్లపూడి మండలం తాడిపూడి గ్రామానికి చెందినటువంటి ఐదు యువకులు గోదావరి నదిలోకి స్నానానికి వెళ్ళి స్నానం చేస్తుండగా గోదావరిలో మునిగిపోవటం జరిగింది. దానితో ఐదుగురు యువకులు కూడా ఆ రోజు చనిపోవటం జరిగింది. దానికి వెంటనే పెద్దలు గౌరవనీయులు అచ్చిబాబు గారికి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, సంబంధిత లోకేష్ బాబు గారికి తెలియజేయడంతో ఆ యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా నిరుపేదలకు సంబంధించిన వారు, వ్యవసాయ చిన్న చిన్న వ్యవసాయ పనులు చేసుకుంటూ బ్రతుకుతున్నటువంటి వాళ్ళు కాబట్టి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పని తెలియజేసిన వెంటనే ముఖ్యమంత్రి గారు మరియు ఉప ముఖ్యమంత్రి గారు లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో వీళ్ళంతా కూడా కలెక్టర్ గారి చేత సిఫార్సు చేపించి దీని మీద సచివాలయం ఉన్నటువంటి ఈరోజు జరుగుతున్నటువంటి సచివాలయంలో సంబంధిత సిఆర్ఎంఎఫ్ రెవెన్యూ డిపార్ట్మెంట్కి కలెక్టర్ గారి నివేదిక అందజేయటం, దాన్ని ఫాలోఅప్ చేసి ఈ రెండు రోజుల్లో వారి యొక్క చనిపోయినటువంటి కుటుంబాలకి ఆదుకున్నటువంటి విధంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక్కొక్క కుటుంబానికి వచ్చేసరికి ఒక్కొక్క మనిషికి వచ్చేసరికి ఐదు లక్షల రూపాయలు చెప్పిన ఐదు కుటుంబాలకు కలిసి ఐదు లక్షలు చెప్పిన ఇరవై ఐదు లక్షల రూపాయలు మంజూరు చేశారని చెప్పని నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకు, అదేవిధంగా తాడిపూడి గ్రామస్తులకు, అదేవిధంగా ఎవరైతే చనిపోయిన కుటుంబ సభ్యులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎప్పుడైనా సరే ఆపదలో ఉన్నప్పుడు, ఇబ్బందులు పడుతున్నప్పుడు ఎన్డీఏ కూటమి ముందుంటూ ఇటువంటి సంఘటనలు జరగడం అనేటువంటిది ఒక దురదృష్టకరం అని చెప్పని చెప్పని భావించి ఆ చనిపోయినటువంటి కుటుంబాలను ఆదుకునేటువంటి విధంగా కూడా వెంటనే తగు చర్యలు తీసుకోవాలని చెప్పిన ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు వారం రోజులు తిరక్కోకుండానే వారు వారికి ఐదు లక్షల రూపాయలు మంజూరు చేయడంతో పాటు వారికి వారి అకౌంట్లో కూడా ఐదేసి లక్షల రూపాయలు పడే విధంగా కూడా వెంటనే చర్యలు కూడా తీసుకున్నారని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దీనికి సహకరించినటువంటి నియోజకవర్గ పెద్దల గౌరవనీయులు అచ్చిబాబు గారు, అదేవిధంగా కలెక్టర్ గారు కూడా వెంటనే స్పందించి సంబంధిత అధికారులకి రిపోర్టు పంపించడం, దాంతోపాటుగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారి యొక్క సహకారంతో వెంటనే మంజూరు చేయించి అమౌంట్ అనేటువంటిది ఈరోజు రిలీజ్ చేయడం జరుగుతుంది. దీనికి వారికి ప్రత్యేకంగా సంబంధించిన అధికారులకు, ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, లోకేష్ బాబు గారికి, అచ్చిబాబు గారికి, అందరికీ కూడా, కలెక్టర్ గారికి పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖచ్చితంగా ఎవరైతే ఈ కుటుంబ సభ్యులు ఉన్నారో వారందరికీ కూడా ఈ అమౌంట్ పడే విధంగా చేయాల్సి తెలియజేస్తా ఉన్నాం. వాళ్ళకి ఖచ్చితంగా ఈ అమౌంట్ని వారి యొక్క కుటుంబాలు ఎవరైతే ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు, ఎవరైతే వాళ్ళ బిడ్డలను కోల్పోతున్న వాళ్ళు ఉన్నారో వారిని బిడ్డలను తీసుకువచ్చి ఎవరు ఇవ్వలేము కాబట్టి వారి కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పని ఒక ప్రగాఢమైనటువంటి ఆలోచనతోటి ఈ రోజుని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన తీసుకున్నారు. చేసినందుకు గాను వారికి ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.